Friends, good evening. Today మనం చెప్పుకోబోయే టాపిక్ సిక్స్త్ క్లాస్ మొక్కల గురించి తెలుసుకోవడం టాపిక్ యొక్క సారాంశము. సారాంశం చూసుకున్నట్లయితే మొక్కల గురించి తెలుసుకోవడం సారాంశంలో మొక్కల ఎత్తు, మొక్కల యొక్క ఎత్తు, కాండం యొక్క స్వభావం మరియు కొమ్మల ఆధారంగా సాధారణంగా వాటిని గుల్మాలు, పొదలు మరియు వృక్షాల గురించి విభజిస్తాం. మొక్కల ఎత్తు, కాండం యొక్క స్వభావం ఆధార మరియు కొమ్మల ఆధారంగా మొక్కల ఎత్తు, కాండం యొక్క స్వభావము మరియు కొమ్మల ఆధారంగా సాధారణంగా వాటిని గుల్మాలు, పొదలు మరియు వృక్షాలుగా విభజిస్తాము. కాండం అనేది పత్రాలు, పుష్పాలు. కాండం ఏం చేస్తుంది? పత్రాలను కలిగి ఉంటుంది. అదేవిధంగా పుష్పాలను కలిగి ఉంటుంది. అదేవిధంగా ఇంకా పండ్లను కలిగి ఉంటుంది. సాధారణంగా పత్రాలు ఒక పత్రవృంతము, ఒక పత్రదళాన్ని కలిగి ఉంటాయి. సాధారణంగా పత్రాలు ఒక పత్రవృంతము, అంటే ఇది పత్రవృంతము, అదేవిధంగా పత్రదళము, ఇది పత్రదళ విభాగాన్ని పత్రదళము. సాధారణంగా పత్రదళము ఒక పత్రవృంతము, పత్రదళము కలిగి ఉంటాయి. పత్రాలపై ఈనెలు విస్తరించి ఉండే విధానాన్ని పత్రం చూసుకుంటున్నట్లయితే పత్రంలో ఈనెలు ఇలా అమరి ఉండే విధానాన్ని ఏమంటే ఈనెల వ్యాపనం అంటారు. పత్రాలపై ఈనెలు విస్తరించి ఉండే విధానాన్ని ఈనెల వ్యాపనం అంటారు. ఇవి ఈ ఈనెల వ్యాపనం మరలా రెండు రకాలు. ఆ ఈనెల వ్యాపనం ఎలా ఉంటుందంట? జాలాకార ఈనెల వ్యాపనం కావచ్చు లేదా సమాంతర ఈనెల వ్యాపనం. అంటే ద్విదళ బీజ మొక్కలు చూసుకున్నట్లయితే ద్విదళ బీజ మొక్కలు చూసుకున్నట్లయితే జాలాకార ఈనెల వ్యాపనం ఉంటే, అదేవిధంగా ఏకదళ బీజ మొక్కలు, ఏకదళ బీజ మొక్కలు అంటే వరి, మొక్కజొన్న ఇవి చూసుకున్నట్లయితే సమాంతర ఈనెల వ్యాపనం కలిగి ఉంటాయి. అంటే సాధారణంగా పత్రాలపై ఈనెలు విస్తరించి ఉండే విధానాన్ని ఈనెల వ్యాపనం అంటారు. ఇవి జాలాకార లేదా సమాంతర ఈనెల వ్యాపనం. ఇవి జాలాకార లేదా సమాంతర ఈనెల వ్యాపనం కావచ్చు. పత్రాలు అనేవి బాష్పోత్సేకం అనే ప్రక్రియ ద్వారా పత్రాలు బాష్పోత్సేకం అనే ప్రక్రియ ద్వారా నీటిని నీటి ఆవిరిని బయటికి పంపిస్తాయి. పత్రాలు బాష్పోత్సేకం అనే ప్రక్రియ ద్వారా నీటి ఆవిరిని ఏం చేస్తాయి? బయటకు పంపిస్తాయి. ఆకుపచ్చని మొక్కలు సూర్యరశ్మి సమక్షంలో ఆకుపచ్చని మొక్కలు సూర్యరశ్మి సమక్షంలో కార్బన్ డయాక్సైడ్ మరియు నీటిని ఉపయోగించుకొని కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఆకుపచ్చని మొక్కలు సూర్యరశ్మి సమక్షంలో కార్బన్ డయాక్సైడ్ మరియు నీటిని ఉపయోగించుకొని కిరణజన్య సంయోగక్రియ ద్వారా తమకు కావలసిన ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. నేల నుంచి నీరు, ఖనిజాలు నేల నుంచి నీరు, ఖనిజాలు, లవణాలను నేల నుంచి నేల నుంచి నీరు, ఖనిజాలు, లవణాలను ఏం పీల్చుకుంటాయి? వేర్లు అనేవి పీల్చుకుంటాయి. అదేవిధంగా మొక్కలు నేలలో దృఢంగా పట్టి ఉంచుతాయి. నేల నుంచి నీరు, ఖనిజాలు అంటే నేల నుంచి నీరు మరియు ఖనిజ లవణాలని వేర్లు పీల్చుకుంటాయి. అదేవిధంగా మొక్కను నేలలో దృఢంగా అంటే నేలలో దృఢంగా పట్టి ఉంచడం వల్ల మనకు గాలికి అది గాలి వేసినప్పుడు అది విరిగిపోకుండా పట్టి ఉంచుతాయి. ఏం పట్టి ఉంచుతాయి? వేర్లు. వేర్లు ఎందుకు ఉపయోగపడతాయి? నేల నుంచి నీటిని, ఖనిజ లవణాలను పీల్చుకోవడంలో ఉపయోగపడతాయి. అదేవిధంగా మొక్కను నేలలో దృఢంగా పట్టి ఉంచడంలో కూడా ఉపయోగపడతాయి. వేర్లు ముఖ్యంగా రెండు రకాలు. అవి ఏంటంటే తల్లి వేరు, గుబురు వేరు. మనకి మొక్కలు ఏదైనా పక్కన మనం వెళ్తా ఉంటే, రోడ్డు పక్కన వెళ్తూ ఉంటే ఏదైనా చిన్న మొక్కను తీసుకున్నట్లయితే ఆ మొక్కను తీసుకొని చూసినట్లయితే ఒక ప్రధాన వేరు ఉండి దానికి ఇలా పార్శ్వ వేర్లు ఉన్నట్లయితే దాన్ని తల్లి వేర్లు అంటాము. అలా కాకుండా కాండం ప్రధాన అక్ష దిగువ భాగం నుంచి మొత్తం గుంపుగా వేర్లు వస్తే వాటిని గుబురు వేర్లు అంటాము. వేర్లు అనేవి ముఖ్యంగా మూడు వేర్లు ముఖ్యంగా రెండు రకాలు. వేర్లు అనేవి ముఖ్యంగా రెండు రకాలు. అవి తల్లి వేరు, గుబురు వేరు. అంటే ఏంటి? కాండం దిగువ భాగం నుంచి వేర్లు ఒక ప్రధాన వేరు ఏర్పడే దాని నుంచి పక్కన పిల్ల వేర్లు, పార్శ్వ వేర్లు ఉంటే దాన్ని ఏమంటాం? తల్లి వేరు అంటాము. అలా కాకుండా కాండం దిగువ భాగం నుంచి వచ్చే వేర్లన్నీ సమానంగా ఉన్నట్లయితే ఇలాగా చూసినట్లయితే అంటే మనం వరి వరి దుబ్బు తీసుకొని తీసినట్లయితే మనకి ఇలా గుబురు వేరు వరకు కనిపిస్తుంది. అలా కాకుండా పక్కన ఏదైనా చిన్న మొక్కలు లాగినట్లయితే ఒకే ఒక పెద్ద వేరు ఉండి పక్కన పక్క ఈనెలు దానికి ఇంకా పార్శ్వ ఈనెలు ఉన్నట్లయితే దాన్ని ప్రధాన వేరు అంటాము. పత్రాల్లో జాలాకార నీటి వ్యాపనం గల మొక్కల్లో అంటే ఇలా ఒక నడిమి ఈను ఉండి నడిమి ఈనుకు మళ్ళీ పక్క ఈనెలు, దానికి మళ్ళీ చిన్న చిన్న పిల్ల ఈనెలు ఇలా ఉన్నట్లయితే అదంతా ఎలా ఉంటుంది? మొక్క అంతా సర్ది జాలాకారంలా కనిపిస్తుంది. ఇలా జాలాకార ఈళ్ళు వ్యాపనం గల మొక్కల్లో ఏముంటాయి? తల్లి వేర్లు ఉంటాయి. అయితే పత్రాలలో పత్రాలు అంటే ఏంటి? పత్రాల్లో సమాంతర ఈనెల వ్యాపనం గల అంటే జాలాకార ఈనెల వ్యాపనం గల మొక్కల్లో ఏ వేర్లు ఉంటాయి? తల్లి వేర్లు ఉంటాయి. అలా కాకుండా సమాంతర ఈనెల వ్యాపనం అంటే ఏంటి? ఈనెలు అనేవి ఏం చేస్తే సమాంతరంగా అన్నీ సమానంగానే ఉంటాయి. మనకి మొక్కజొన్న, గోధుమ, వరి ఇవి లా ఇవి పత్రాలు మనం చూసుకున్నట్లయితే ఎలా ఉంటాయి? అన్ని వేర్లు సమానంగా ఉంటాయి కాబట్టి సమాంతర వేర్లు. అలా సమాంతర వేరు వ్యవస్థ ఉన్న మొక్కలలో పత్రాలు ఎలా ఉంటాయి? ఆ మొక్కలో వేర్లు ఎలా ఉంటాయంట? గుబురు వేర్లు ఉంటాయి. ఏ వేర్లు ఉంటాయి? గుబురు వేర్లు అనేవి ఉంటాయి. కాండం ఏం చేస్తుంది? వేర్ల నుండి కాండము వేర్ల నుండి నీటిని, పత్రాలకు మరియు ఇతర భాగాలకు. కాండం వేర్ల నుండి నీటిని ఏం చేస్తుంది? పత్రాలకు మరియు మిగిలిన భాగాలకు. అదేవిధంగా ఆహారాన్ని ఏం చేస్తుంది? పత్రాల నుంచి ఇతర భాగాలకు సరఫరా చేస్తుంది. అంటే మనకి వేర్ల ద్వారా వచ్చే నీరు మరియు ఖనిజ లవణాలు సరఫరా అవ్వాలన్నా, పత్రాలు తయారైన ఆహార పదార్థాలు మొక్క యొక్క మిగతా అన్ని భాగాలు సరఫరా అవ్వాలన్నా మనకి ఏం అవసరము? కాండం అనేది అవసరం. అంటే కాండం వేర్ల నుండి నీటిని పత్రాలకు మరియు ఇతర భాగాలకు, ఆహారాన్ని పత్రాల నుంచి ఇతర భాగాలకు సరఫరా చేస్తుంది. మనకు పుష్పం చూసుకున్నట్లయితే పుష్పంలో రక్షక పత్రాలు, ఆకర్షక పత్రాలు, కేసరాలు, అండకోశము అనే నాలుగు భాగాలు ఉంటాయి. మనకు పుష్పం చూసుకున్నట్లయితే మనం పుష్పం చూసుకున్నట్లయితే పుష్పంలో ఉండే భాగాలు ఏంటి? పుష్పం చూసుకున్నట్లయితే పుష్పంలో రక్షక పత్రాలు అంటే మనకి మనకి ఏమిటి మందార చూసుకున్నట్లయితే ఆకుపచ్చ రంగులో తొడుము కనిపిస్తుంది. అదంతా ఏంటి? అదంతా రక్షక పత్రాలు. గ్రీన్ కలర్లో, లోపల కలర్ రెడ్ కలర్ కనిపిస్తుంది మనకు మందార చూసుకున్నట్లయితే. అవేం కలరు? ఆకర్షణ పత్రాలు. ఇవి రక్షక పత్రాలు, ఈ కలర్ఫుల్గా కనిపించేవి ఆకర్షణ పత్రాలు. ఇది అండకోశము, ఇవి కేసరాలు లేదా కేసరవాలు. అంటే మనకు పుష్పంలో ఏమేమి భాగాలు ఉంటాయి? రక్షక పత్రాలు ఉంటాయి, ఆకర్షక పత్రాలు ఉంటాయి, కేసరాలు, అండకోశం అనే భాగాలు అనేవి ఉంటాయి. నెక్స్ట్, క్రింది వాక్యాలను సరిచేసి మీ నోటు పుస్తకంలో తిరిగి రాయండి. ఫస్ట్ వన్, కాండము నేల నుంచి నీటిని ఖనిజ లవణాలను పీల్చుకుంటుంది. మనకి నేల నుంచి నీటిని ఖనిజ లవణాలు తీసుకుంటుందని మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటూనే ఉన్నాం. ఏం పీల్చుకుంటుంది? నేల నుంచి నీటిని ఖనిజ లవణాలని వేరు పీల్చుకుంటుంది. అంటే మనకు భూమి లోపల ఏముంటుంది? వేర్లే కదా ఉంటాయి. ఈ వేర్లు ఏం చేస్తాయి? నేల నుంచి నీటిని ఖనిజ లవణాలను పీల్చుకుంటుంది. కాబట్టి కాండం ప్లేస్లో ఏం రాయాలి? వేరు రాయాలి లేదా వేర్లు. నెక్స్ట్, పత్రాలు మొక్కలను నిటారుగా ఉండేటట్లు పట్టి ఉంచుతాయి. మొక్కలు నిటారుగా ఉండడానికి కారణం ఏంటి? కాండము. ఇక్కడ మనకు పత్రాలు ఇచ్చారు కదా, పత్రాల ప్లేస్లో ఏం చేయాలి? కాండం అని పెట్టాలి. అంటే కాండం అనేది మొక్కలు నిటారుగా ఉండేటట్లు పట్టి ఉంచుతాయి. నెక్స్ట్, వేర్లు పత్రాలకు నీటిని సరఫరా చేస్తాయి. మనం ముఖ్యాంశాల్లో చెప్పుకున్నాం, వేర్ల ద్వారా వేర్లు ఏం చేస్తాయి? నీటిని ఖనిజ లవణాలు పీల్చుకుంటాయి. పీల్చుకుంటే దాన్ని మిగతా మొక్క యొక్క అన్ని భాగాలకు ఏం సరఫరా చేస్తాయి? ఏ కాండం అనేది ఏం చేస్తుంది? సరఫరా చేస్తుంది. కాబట్టి వేర్ల ప్లేస్లో ఏం రాయాలి? కాండం రాయాలి. కాండం ఏం చేస్తుంది? పత్రాలకు నీటిని సరఫరా చేస్తుంది. నెక్స్ట్, ఒక పుష్పంలో ఆకర్షణ పత్రాల సంఖ్య, కేసరాల సంఖ్య ఎల్లప్పుడూ సమానంగా ఉంటాయి. ఎప్పుడూ సమానంగా ఉండవు. అంటే కొన్ని మొక్కల్లో సమానంగా ఉంటాయి, మరి కొన్ని మొక్కల్లో సమానంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నెక్స్ట్, ఒక పుష్పంలో రక్షక పత్రాలు అన్నీ ఒకటిగా కలిసి ఉంటే అప్పుడు ఆకర్షణ పత్రాలు కూడా కలిసి ఉంటాయి. అలా ఏం లేదు, కలిసి ఉండొచ్చు లేదా కలిసి కలవకుండా ఉండొచ్చు. నెక్స్ట్, ఒక పుష్పంలో ఆకర్షణ పత్రాలన్నీ ఒకటిగా కలిసి ఉంటే అప్పుడు అండ కోసము ఆకర్షణ పత్రాలకి అతుక్కొని ఉంటాయి. ఇవి కూడా ఆకర్షణ పత్రాలు అతుక్కోవచ్చు, అతుక్కోకుండా కూడా ఉండొచ్చు. నెక్స్ట్, మనం పట్టిక ఈ లెసన్లో ఫోర్ పాయింట్ త్రీ చదువుతాం కదా, అందులో మనకి ఒక పత్రము, తల్లివేరు, పుష్పం పటాలు రాయమన్నారు. మనకి పత్రం మీకు తెలుసు, ఒక పత్రం ఇలా విప్పారు ఉంటుంది. ఇది పత్ర వృంతము, ఇది పత్రం నడిమి ఈనె, ఇవి పక్క ఈనెలు, ఇవి పిల్ల ఈనెలు. నెక్స్ట్, అదేవిధంగా తల్లివేరు. తల్లివేరు అంటే మనకి మొక్క యొక్క కాండం దిగువ భాగం నుంచి ఇలా ఒక పెద్ద ప్రాథమిక వేరు ఏర్పడుతుంది, దాని పక్క వేర్లు ఏర్పడతాయి, దానికి పిల్ల వేర్లు ఏర్పడతాయి. ఇది తల్లివేరు. నెక్స్ట్, ఒక పుష్పం పటాలను గీయండి. పుష్పం ఆల్రెడీ ఇలా చూసుకున్నట్లయితే ఇది కీలాగ్రము, ఇది కీలము, ఇవి ఆకర్షణ పత్రాలు, ఇవి కేసరాలు, దండ కోసం ఇక్కడ అండాలు ఉంటాయి, ఇవి రక్షక పత్రాలు, ఇది కలర్ఫుల్గా కనిపించేవి ఆకర్షణ పత్రాలు. నెక్స్ట్, కాండం అంటే కాండం యొక్క విధి రాయమంటున్నారు. కాండం మనకి ఎందుకు ఉపయోగపడుతుందండి? వేర్ల ద్వారా పీల్చుకున్న నీటిని ఖనిజాలను మొక్క యొక్క అన్ని భాగాలు సరఫరా చేయడానికి సరఫరా చేయడానికి తోడ్పడితే, అదేవిధంగా పత్రాలు తయారైన ఆహారాన్ని మొక్క యొక్క మిగతా అన్ని భాగాలకు కూడా ఆ ప ఆహార పదార్థాలని సరఫరా చేస్తుంది. నీటిని ఖనిజాలను సరఫరా చేస్తుంది, ఆహార పదార్థాలను కూడా సరఫరా చేస్తుంది. నెక్స్ట్, కింది ఏ పత్రాల్లో జాలాకార ఈనెల వ్యాపనం ఉంటుంది? మనకి జాలాకార ఈనెల వ్యాపనం ఎందులో కనిపిస్తుందని చెప్పాము? ద్విదళ బీజ మొక్కలు. ద్విదళ బీజ మొక్కలు అంటే ఏంటి? జాలాకార ఈనెల వ్యాపనం కలిగి ఉన్న మొక్కలు అనేది ద్విదళ బీజ మొక్కలు. ఇందులో తులసి, కొత్తిమీర, మందార ఈ మూడు మొక్కలు కూడా మనకి ఏ మొక్కలండి? ద్విదళ బీజ మొక్కలు. ఇందులో ఏ వ్యాప ఈనెల వ్యాపనం ఉంటుంది? జాలాకార ఈనెల వ్యాపనం ఉంటుంది. ఏ వేరు వ్యవస్థ ఉంటుంది? తల్లి వేరు వ్యవస్థ ఉంటుంది. అంటే ఈ క్రింది ఏ పత్రాల్లో జాలాకార ఈనెల వ్యాపనం ఉంటుందంటే తులసి, కొత్తిమీర అంటే ధనియాలు, మందారలో ద్విదళ బీజ మొక్కలు ఇవి. వీటిలో ఏముంటుంది? జాలాకార ఈనెల వ్యాపనం ఉంటుంది, తల్లి వేరు వ్యవస్థ ఉంటుంది. నెక్స్ట్, ఒక మొక్క గుబురు వేర్లను కలిగి ఉంటే దాని పత్రాల్లో ఏ ఏ ఈనెల వ్యాపనం ఉంటుంది? మనం చెప్పాము, కాండం దిగువ నుంచి ఇలా గుంపుగా అన్నీ సమానంగా వేర్లు కనిపిస్తే వాటిని గుబురు వేర్లు అంటామని చెప్పాము. ఇక్కడ ఏమన్నాడు, గుబురు వేర్లు కలిగి ఉంటే ఆ పత్రాలు ఈనెల వ్యాపనం ఎలా ఉంటుందంటే సమాంతరంగా ఉంటాయి. నీళ్ళు సమాంతరంగా ఉంటాయి. అంటే మీరు వరి, మొక్కజొన్న ఇవి చూసుకున్నట్టయితే ఇలా సమాంతరంగా ఈనెలు అనేవి ఇలా సమాంతరంగా ఉంటాయి. ఇది సమాంతర ఈనెల వ్యాపనం ఉంటుంది. నెక్స్ట్, ఒక మొక్క పత్రాలు జాలాకార ఈనెల వ్యాపనం కలిగి ఉంటే ఏ రకం వేర్లు ఉంటాయి? జాలాకార ఈనెల వ్యాపనం అంటే ఏంటి? ఇలా నడిమి నుండి పక్క ఈనెలు, నెక్స్ట్ పార్శ్వ ఈనెలు ఉంటే దాన్ని జాలాకార ఈనెల వ్యాపనం అంటాము. జాలాకార ఈనెల వ్యాపనం కలిగిన మొక్కలన్నింటిలోనే ఏము ఏ వేర్లు ఉంటాయి? తల్లి వేరు వ్యవస్థ. ఏముంటాయి? తల్లి వేరు వ్యవస్థ ఉంటుంది లేదా తల్లి వేర్లు ఉంటాయి. నెక్స్ట్, ఒక కాగితం ముక్కపై పత్రం యొక్క ముద్రను చూడడం ద్వారా ఆ ఒక మొక్క తల్లి వేర లేదా గుబురు గుబురు వేర్లను కలిగి ఉన్నాయా లేదా కనుక్కోవడం సాధ్యమా? మనకి సాధ్యమే. అంటే ఆ ఈనెలు అనేవి ఈనెల కన్నా కరెక్ట్గా అచ్చు పడినట్టయితే జాలాకార ఈనెల వ్యాపనం ఉంటే అది తల్లి వేరు వ్యవస్థని, సమాంతర ఈనెల వ్యాపనం ఉంటే గుబురు వేరు వ్యవస్థ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్, పుష్పం భాగాలు గురించి రాయము. పుష్పం భాగాలు ఏమున్నాయండి? ఫస్ట్ రక్షక పత్రాలు, రెండు ఆకర్షక పత్రాలు. రక్షక పత్రాలు ఎందుకు ఉపయోగపడతాయి? లోపల పుష్పాన్ని రక్షించడానికి. ఆకర్షణ పత్రాలు ఎందుకు ఉపయోగ పరాగ సంపర్కంలో ఉపయోగపడతాయి. నెక్స్ట్ ఇంకేముంటాయి? రెండు మూడోది కేసరావళి ఉంటుంది. ఇది కేసరావళి. నెక్స్ట్ ఫోర్త్ వన్ ఏముంటుంది? అండకోశం ఉంటుంది. ఈ కేసరావళి అండకోశం అనేవి ఎందుకు ఉపయోగపడతాయి? మనకి ఫలదీకరణలో ఉపయోగపడతాయి. నెక్స్ట్, క్రింది ఇవ్వబడిన మొక్కల్లో ఏ పుష్పాలను కలిగి ఉన్నాయంటే అన్ని మొక్కలు కూడా మనకి పుష్పాలను కలిగి ఉంటాయి. మొక్కల్లో ఆహారం తయారు చేసే భాగాన్ని పేర్కొన్నారు. మనకు మొక్కల్లో ఆహారం తయారు చేసే భాగం ఏంటండి? పత్రాలు లేదా ఆకులు. ఆ ప్రక్రియ, ఆహారం తయారు చేసే ప్రక్రియని మనం ఏమంటాం? కిరణజన్య సంయోగ క్రియ. కిరణజన్య సంయోగ క్రియ అంటాము. పుష్పం యొక్క ఏ భాగంలో అండాశయం కనిపిస్తుందంటే అండకోశంలో కనిపిస్తుంది. రక్షక పత్రాలు కలిసి ఉండే, రక్షక పత్రాలు విడివిడిగా ఉండే పుష్పాలను కలిగిన రెండు మొక్కల పేర్లను రాయమన్నారు. మందార, ఉమ్మెత్తలో రక్షక పత్రాలు అనేవి కలిసి ఉంటాయి. రక్షక పత్రాలు కలిసి ఉండే మొక్కలకు ఎగ్జాంపుల్స్ మందార, ఉమ్మెత్త అయితే, అదేవిధంగా రక్షక పత్రాలు విడివిడిగా ఉండే పుష్పాలు కలిగిన మొక్కలు ఏంటంటే ఎగ్జాంపుల్ రోజ్ ప్లాంట్ అంటే గులాబీ, లోటస్. ఓకే ఫ్రెండ్స్, కిందన ఒక బాక్స్ ఇచ్చాడు, దానిలో మనకి మొక్కలో ఉన్న పార్ట్స్ రాయమని చెప్పాడు. అవి చూద్దాం ఒకసారి.
కింద ఒక పట్టికలో భాగాలు ఉన్నాయి కదా, ఆ భాగాలు చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ ఏముంది, అండము ఉంది. నెక్స్ట్ అండాశయం ఉంది, అండము, అదేవిధంగా అండాశయం, ఇంకా పత్రదళం. ఇలా చూసుకున్నట్లయితే పత్రదళం పత్రదళం, అదేవిధంగా రక్షక పత్రం. చూడండి ఇక్కడ రక్షక పత్రం. నెక్స్ట్ ఇలా కాండం ఉంది, కాండం. నెక్స్ట్ కాండం. నెక్స్ట్ ఇది కొమ్మ, వేరు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ కూడా చూడండి రక్షక పత్రాలు, ఇక్కడ ఆకర్షణ ఆకర్షణ పత్రాలు, ఆకర్షక పత్ర అని ఇచ్చాడు. నెక్స్ట్ ఇది వేప.